Sankranti అంటే భోగి మంటలు, పిండి వంటలతో పాటు మన ఇంటి ఆవరణలో చక్క చక్కటి రంగవల్లులను వేస్తూ ఉంటాం. మరి ఈ సంక్రాంతికి వేసే ముగ్గులతో మనం బహుమతులు పొందవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మంగళగిరికి చెందిన మన mangalagiri యాప్ నిర్వాహకులు ఈ సంక్రాంతికి అందరి ఇంట ఆనందాలు నెలకొనాలనే ఉద్దేశంతో డిజిటల్ రంగోలీ కాంటెస్ట్ను తెరపైకి తెచ్చారు. ఈ కాంటెస్ట్లో మీరు ఎక్కడికో వెళ్ళి ముగ్గులు వేసే పని లేకుండా మీ ఇంటి వద్ద మీరు వేసే ముగ్గులను చక్కగా ఫోటోలు తీసి nine eight four nine six one three triple one లేదా double nine four eight double seven four five double one నెంబర్లకు వాట్సాప్ పెట్టి మీ వివరాలను వెల్లడిస్తే చాలు. జనవరి పదహారవ తేదీ లోపుగా ఈ నెంబర్లకు ఫోటోలు పంపితే పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు ఫోటోలను ఆన్లైన్లో ఓటింగ్కి ఏర్పాటు చేస్తారు. అందులో ఎక్కువ ఓట్లు సాధించిన ముగ్గుల ఫోటోలను ఎంపిక చేసుకుని మొదటి బహుమతిగా డబుల్ డోర్ ఫ్రిడ్జ్, రెండో బహుమతిగా ఎల్ఈడి టీవీ, మూడో బహుమతిగా ఏడు వేల నగదును ఇవ్వనున్నారు. అలాగే లక్కీ డ్రా ద్వారా మూడు బహుమతులు ఇవ్వనున్నారు. ఇప్పటికే మంగళగిరికి చెందిన ప్రముఖులు పోస్టర్ను ఆవిష్కరించారు. ముఖ్య విషయం ఏంటంటే కాంటెస్ట్లో పాల్గొనేందుకు ఎటువంటి ఎంట్రీ ఫీజు లేదు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మీరు తీసిన చక్క చక్కటి రంగవల్లులను ఈ నెంబర్లకు పంపించి బహుమతులు పొందండి. ధన్యవాదాలు.